బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు మంచి విశేషమైనటువంటి స్పెషల్ టాపిక్గా కొన్ని అద్భుతమైన ధారణలు జీవితంలో తెలుసుకోవాల్సింది గ్రహించుదాము. అధిక శాతం చాలామంది వారి వారి మనస్తత్వాల వల్లనే ఆనందం కోల్పోతుంటారు. అది ఎలాగో తెలుసుకుందాం. ఒక చిన్న విషయాన్ని సైతం పదే పదే తలుచుకోవటం వల్ల అది వారి ఆరోగ్య సమస్యపై తీవ్ర ప్రభావం చూపుతుందన్న విషయం వీళ్ళు గుర్తించటం లేదు. ఇప్పుడు చూడండి, చిరుగును వెలుగుతో పెద్దగా చేస్తే వెలితో అది పెద్ద చినుగు అవుతుంది. అలాగే ఆలోచనలు కూడా చిన్నపాటి సమస్య గురించి అతిగా ఆలోచిస్తే ఎంతో అనర్థమో వీరు ఆలోచించలేదు. దైనందిక జీవితంలో, జీవన విధానంలో ఎవరో ఏదో అన్నారని ఆ మాటలను పడార్థాలుగా తీస్తూ పదే అదే పనిగా కుమిలిపోవటం ఎంత నష్టమో వీరు ఆలోచించటం లేదు. ఏ విషయాన్నైనా మనసుతోటి మనసులో పెట్టుకుంటే అది వారి వారి అంతరంగాన్నే దహించి వేస్తుంది. లోకంలో ఉన్నవారు వారి వారి మనస్తత్వాలు వేరువేరుగా ఉంటూ ఉంటాయి. మన ఐదు వేళ్లే సమానంగా లేవు. కొంతమంది తమ అసూయను లోపల మింగలేక ఏదో ఒక సూటిపోటి మాటలు విసిరి స్వ ఆనందం కోల్పోతూ ఉంటారు. అంతటితో ఆ మాట అన్నవారి మనసు శాంతం పొందవచ్చు. కాలు జారితే తీసుకోవచ్చు, మాట జారితే తీసుకోలేం అనే జ్ఞానం లేకుండా ఉంటుంది. అటువంటి వారి ప్రవర్తన ఇలా మనసు నొచ్చుకునేలా చేసే వారికి ఎంత దూరం మరి పాటించినా వారే చొచ్చుకు వచ్చి ఒక కుళ్ళు పదాన్ని విసిరిపోతూ ఉంటారు. అయితే ఆ మాట స్వీకరించి దాన్ని తేలిగ్గా తీసుకోకపోవటం అనర్థమే. అది మానసిక సమస్యనే. అన్ని వ్యాధులకు మందు ఉంది, మానసిక వ్యాధికి మందు లేదు. అన్ని అన్ని వ్యాధులకి మందు ఉంది కానీ మానసిక వ్యాధికి మందు లేదు. సున్నిత మనస్కులు, అననుకూల దృక్పథం ఉన్న వారే ఇటువంటి సమస్యలు ఎదుర్కొంటుంటారు. అది అనుకూల దృక్పథం ఉన్నవారు అతి తేలిగ్గా తీసుకుంటారు. మన సమాజంలో మాట పట్టింపులు ఎక్కువ. ఎవరో ఏదో అన్నారని ఆ మాట గురించి పదే పదే ఆలోచించే వారిని నిద్రలేమి పట్టి పీడిస్తూ ఉంటుంది. అనవసర వాక్కుల గురించి అతిగా ఆలోచిస్తూ అదే పనిగా లోపల కుమిలిపోతూ మనసును రొచ్చు చేసుకోవటం అవసరమా? అలా ఎవరికి వాళ్ళే ప్రశ్నించుకొని మీ మనసుని క్లీన్ చేసుకోవటం, మనసుని మరల్చుకోవటం అనేది చెయ్యాలి. ఇట్లా రొచ్చు రొచ్చు చేసుకుంటే దాంట్లో జూ ఇరుకుపోయేది మీరే, జారిపడేది మీరే, బాధపడేది మీరే. ఇలా అయితే ఇటువంటి సున్నిత మనస్తత్వం గల వారి వలన కుటుంబ వ్యవస్థ అతి తీవ్ర ప్రభావాన్ని చూపుతూ ఉంటూ ఉంటుంది. వీరి వల్ల వ్యవస్థే ఖరాబ్ అవుతుంది. కుటుంబ వ్యక్తులు మనశ్శాంతులను సైతం దహించటానికి కారణం ఇటువంటి సున్నిత మనస్కులు అతి ఆలోచనలే. ఏదైనా ఒక వ్యాపకం అలవర్చుకోవాలి. అనుకూల దృక్పథం గల రచనలను అభ్యసించాలి. అయితే ఇక్కడ దురదృష్టకరం విషయం ఏమిటి అంటే, నేడు సామాజిక మాధ్యమాలలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింపజేసే వ్యాఖ్యలు, వ్యాఖ్యానాలు వింటున్నా చూస్తున్నా అది అంతవరకే అనుకూల దృక్పథం అవుతుంది. అతి అననుకూల ఆలోచనలు ఉన్న వారిని ఎటువంటి ఉపోద్ఘాతాలు సంస్కరించలేవే అనిపిస్తుంది. వాస్తవానికి సున్నిత మనస్కుల హృదయం బోళాగా ఉంటుంది. వీరి ఆనందం వచ్చినా దుఃఖం కలిగినా తట్టుకోలేరు. చాలామందికి మానసిక చికిత్స చేయించగలిగిన పరిస్థితి అదే పనిగా తీవ్ర ఆలోచనలు చేయటం వల్లనే ఇటువంటి విపత్కర సంఘటనలు జరుగుతూ ఉంటూ ఉంటాయి. ఆనందం, ఆహ్లాదం మన చేతికందే సమీపంలోనున్న అందుకోలేరు ఆ వ్యక్తులు. అంటే అందం ఎదురుగా ఉన్న ఆనందం, ఆహ్లాదం మన చేతికి అందేంత దగ్గరలో ఉన్నా కూడా అందుకోలేరు. ఎందుకంటే వాళ్ళ తీవ్ర ఆలోచనల వల్లే వాళ్ళ మానసిక పరిస్థితులు విపత్కర సంఘటనలను చింతన చేస్తూ దాన్ని ఎదుర్కొనే శక్తి లేక వీళ్ళు పొందలేకపోతూ ఉంటారు. కుటుంబ వ్యవస్థలో ఇటువంటి మనస్కులు అంటే మనస్సు కలిగిన వాళ్ళు అతి సున్నితంగా చూసుకోవాలి. కొన్ని పరిస్థితుల్లో బీపీ తీవ్ర స్థాయికి చేరి అదేదో మాట్లాడుతూ ఉంటారు. ఘర్షణ వాతావరణంలోకి చేరుకునేలాగా చేస్తుంది. సమయంలో ఎదుటివారు మౌనంగా ఉండటమే శ్రేయస్కరం. కొద్దిపాటి కొద్దిసేపటి తర్వాత సహజంగానే ప్రశాంతత నెలకొంటుంది. పరుల గురించి అతిగా ఆలోచించేవారు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, తన గురించి ఇతరులు ఆలోచించటం లేదని. ప్రతి విషయానికి ప్రతి స్పందించటం మంచిది కాదు. కొద్ది నిమిషాల్లో కళ్ళు మూసుకొని ధ్యానంలోకి నిమగ్నమైతే మనసుకు ప్రశాంతత చేకూరుతుంది. ఎటువంటి శుభాషితాలు అనంతంగా విన్నా చదివినా షరామామూలే అన్నట్టు వారి ప్రవర్తన మార్చలేని విధంగా ఉంటూ ఉంటుంది. ఆలోచనను మంచి పనులకు వినియోగించాలి. ఎదుటి వారి మాటలు అనుకూల దృక్పథంలో ఉన్నా కూడా ఆ మాటల్లో మరి అన్వేషణ, రంధ్రాన్వేషణ చేస్తే మరీ ప్రమాదం కదా.
అందుకే వ్యక్తిగత ఆనందాలను కోల్పోకుండా ఉండాలంటే లోకులు పలు కాకులు అనే సూక్తి ప్రకారం అతిగా ఆలోచనలు పెట్టుకోకుండా ఉండటమే వారి వారి ఆరోగ్యాలకే క్షేమదాయకం. ఆనందాలకు దూరం చేసుకోకుండా తోటలో విరబూసిన పువ్వులను గుర్తు చేసుకోండి. అవి ఎలా ఎల్లవేళలా మందహాసం చేస్తుంటాయో ఆ పువ్వుని మీకు ఎందుకు ఆదర్శం కాకూడదో ఆలోచించండి అని చెప్తూ ఉంటారు పెద్దలు. అందుకనే మహాత్ముల్లో మరి అహంకారం, కలహ స్వభావం వంటివి ఏనాడు చోటు చేసుకోవు. పల్లంగా ఉన్న నేలలో నీరు ప్రవేశిస్తుంది, నీరు పల్లం ఎరుగు అంటారు. భూమిని సారవంతంగా గావించి, అంటే నీరు వెళ్ళి భూమిని సారవంతంగా చేస్తుంది. అదేవిధంగా భగవంతుడు వినయంతో కూడిన ఉన్న జీవితానికి ఫలభరితం గావిస్తూ ఉంటాడు. అహంకారం కలిగి ఉండటం, ఆత్మ న్యూనతను కలిగి ఉండటం, అటువంటి స్వభావాలు ఏమాత్రము ప్రయోజనాన్ని కలిగించవు. ఆత్మ న్యూనత వినయం కాలేదు, అది నిరాశ నిస్పృహలకు దారితీసి మన నిజ స్వభావాన్ని మరుగున ఉంచేస్తుంది, ప్రయత్నిస్తుంది, మనలోని ఉన్నత విలువలను చెల్లా చెదురుగావిస్తుంది. కనుక ఇవి దరిచేరనివ్వకుండా చాలా జాగ్రత్తగా వహించాలి అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అని మనం చిన్నప్పటి నుంచి ఎన్నో విషయాలు నేర్చుకుంటూ ఉంటాం. ఉత్తముడి కోపం క్షణంలో మాయమవుతుంది, మధ్యముడి కోపం ఒక గడియ వరకు ఉంటుంది, అధముడి కోపం ఒక రాత్రింబగళ్ళు వరకు ఉంటుంది, పాపిష్టి వాడి కోపం మాత్రం జీవితాంతం ఉంటుందని పెద్దల మాట. మనసులో పెట్టిన మాటలు చింతన చేస్తూ ఆ క్రోధాన్ని కలిగించుకుంటారు. మనసులో పుట్టిన క్రోధాన్ని పాము కుబుసల్లా వదిలిపెట్టాలి. కుబుసం ఏం చేస్తుంది? వదిలేసి కొత్తదాన్ని ధరిస్తుంది. బగబగ మండే క్రోధాగ్నిని ఓర్పు అనే నీళ్లు చల్లి చల్లార్చాలి. అది చెప్పినంత సులువు కాదులే, అబ్బే లక్షణాలు మాత్రం కాదు కదా అని అంటావు. అంటే చెప్పటం ఈజీనే, చేయటం కష్టం, అలాగని అసాధ్యం కూడా కాదు కదా. అయితే సాధనతో ఓర్పును అలవర్చుకోవాలి. ధార్మిక ప్రవర్తనతో నమ్మకంతో ఓర్పును సాధించవచ్చు. తన ధర్మ ప్రవర్తనతో సహనశీలిగా ఉన్న వ్యక్తి కాబట్టి రాముడు కథ ఇన్ని యుగాల తర్వాత మనకు స్మరణీయంగా జ్ఞాపకం చేసుకునే విధంగా ఉన్నది. కనుక మనం భారతదేశంలో రామాయణాల్లో ఎన్నో పాత్రలను పరిశీలించటం ద్వారా సహనము, సంయమనము వంటి లక్షణాలను అలవర్చుకోవటం సాధ్యము కావచ్చు, సాధన కావచ్చు. విత్తు నాటిన మరునాటి నుంచే ఆ కాయల కోసం ఎదురు చూడటం ఎంతవరకు సమంజసం? దానికి నీరు అందించి ఆ చీడ పీడల నుంచి రక్షించి దానిని ఓర్పుగా సంరక్షిస్తేనే ఫలసాయం చేతికొస్తుంది. స్వాతంత్రోద్యమం కోసం తమ జీవితాలను అర్పించిన మహాత్మా గాంధీ, నెల్సన్ మండేలా వంటి వారి చరిత్రలు చదవటం ద్వారా ఓర్పు, సహనములను అలవర్చుకోవచ్చు. సాధారణంగా మానవులు అలంకారంగా ఆభరణాలను ధరిస్తారు. కానీ లోకంలో ఉత్తములైన వారు ఓర్పుని భూషణంగా ధరిస్తారని మహాభారతంలో విదురుడు చెప్తుంటాడు. కొంత సమయం ఓర్పుతో, నిగ్రహంతో వేచి చూస్తే ఎన్నో యుద్ధాలను, నష్టాలను అరికట్టవచ్చు. పడ్డవాడు చెడ్డవాడు కాదు అనే లోకోక్తి కూడా ఉన్నది. ఇదే విషయాన్ని బోధించే విధంగా దాతునికైతే వేదాంతునికైనా దారసుతులు ధన ధాన్యములుండునా సారకు జప తప సంపద కలిగిన శాంతము లేక సౌఖ్యము లేదు అన్నాడు త్యాగయ్య. అందుకనే ఈ లోకంలో ఉన్నతమైన స్థాయికి చేరుకునే వ్యక్తికి ఉండవలసిన ఉత్తమ భూషణం ఓర్పు, ఓర్పు, సహనము. ఈ విషయాలను తెలుసుకున్నప్పుడు మనకు ఎన్నో ధారణా పాయింట్స్ జీవితంలో అలవడుతూ ఉంటూ ఉంటాయి. ఇక్కడ మనము ఒక స్థిరమైన సుఖంని, ఆనందాన్ని ఎలా పోగొట్టుకుంటాము అనేటువంటి విషయాన్ని ఒక అందమైన కథ ద్వారా మీకు తెలపదలుచుకున్నాను అంటున్నారు అనంతబాయి. ఒక రాణిగారు ఉన్నారు. రాణిగారు చేతిలో చాలా విలువైనటువంటి అమూల్యమైనటువంటి హారము ఉండేది. అది అది తీసి కొండీలో పెట్టింది. అది వేలాడుతూ వేలాడుతూ ఎక్కడో పోగొట్టుకుంది. ఆ రోజుల్లో మరి అట్లాగా వేలాడుతూ ఉన్నది హారము పోగొట్టుకున్న రాణిగారు ఆహారమే ఆ హారం నాకు కావాలి అనుకుంది. అప్పుడు రాణిగారు హారము అందరికంటే గొప్పదిగా భావిస్తూ ఉండేది, విలువైనదిగా భావిస్తూ ఉండేది. వెంటనే రాజుగారితో చెప్పింది, మీరు దీన్ని వెతికి పట్టుకురండి, తీసుకొచ్చినటువంటి వాళ్ళకి మరి బహుమతిని ప్రకటించండి అని అన్నది. ఆహారాన్ని తీసుకొచ్చినటువంటి వారికి నేను సగం రాజ్యాన్ని ఇస్తాను అని చెప్పటం జరిగింది.
అన్ని ప్రదేశాలను వదిలేసి వెతుకుతూ ఉన్నారు. రాజ్యంలో అందరూ వెతుకులాటలో ఉన్నారు, వెతుకుతూ వెతుకుతూ ఉన్నారు. అకస్మాత్తుగా ఒక జని ప్రజడి అంటే ఒక వ్యక్తి యొక్క దృష్టి హారం యొక్క నీడ అంటే హారము చెత్తలో పడినట్లుగా కనపడింది. ఇక ఆ యొక్క వ్యక్తి మా ఆ నాగరికుడు అంటే వ్యక్తి ఆ చెత్తను తొలుస్తూ ఉన్నాడు. చెత్తలో వెతకటం అనేది బిగించేశాడు. అందరూ అదే విధంగా ఆ చెత్తను తొలుస్తూ ఉన్నారు. మంత్రి కూడా అక్కడ ఎంతమంది అయితే ఉన్నారో అందరూ చెత్తలోకి దూరి వెతుకుతూ ఉన్నారు అని ఒక నానుడి అంటే ఒక మాట గాలిలాగా మొత్తం వ్యాపించి ఉంది. అదే విషయం రాజు వరకు కూడా చేరుకున్నది. ఇప్పుడు రాజుగారికి భయం వేసింది. ఆయనైతే అనేశాడు, ఆ హారం తీసుకొచ్చిన వాడికి తాను సగం రాజ్యము ఇస్తాను అని. ఆలోచనలో పడ్డాడు, సగం రాజ్యం ఎట్లా ఇవ్వాలి అని, సగం నేను ఎట్లా ఎలుకోవాలి అని. చెత్తలో కూరుకుపోయింది కదా, హారము వెతికి తీసినటువంటి ఇంతమందికి ఎలా ఇవ్వాలి అని అనుకున్నాడు. ఇంతలోనే అక్కడికి ఒక మహాత్ముడు వెడుతూ వెడుతూ ఆయన అన్నాడు, ఏంటి చూడటంతో మంత్రి గారు కూడా ఆ మహా ఆ మహాత్ముడిని చూశారు. మంత్రి గారిని కూడా ఆ యొక్క మహాత్ముడు చూశాడు. రాజ్యం మొత్తం ప్రజలందరూ కూడా మరి ఏం చేస్తున్నారు అని, దీనితో పాటు అక్కడ రాజుగారిని కూడా చూశాడు. అంటూ ఉన్నారు. అడిగారు, ఏంటి ఈ ఉత్సాహితమైనటువంటి విషయము అన్నాడు. ఇక్కడ మరి రాజ్యంలో ఫస్ట్ టైం నేను చూస్తూ ఉన్నాను, చెత్తని తవ్వుతూ ఉన్నారు అని అన్నాడు. అక్కడికి వచ్చినటువంటి ఒక వ్యక్తి మహాత్ముణ్ణి చెప్తూ ఈ కథ చెప్తూ ఉన్నాడు. ఈ కారణంతో ఈ చెత్తని వెతుకుతూ ఉన్నాము రాణిగారి యొక్క హారము అని చెప్పారు. అనగానే వెంటనే ఆ మహాత్ముడు నవ్వటం బిగించేశాడు. మీరందరికీ నా మాట వినపడుతూ ఉంది కదా అనగానే ఒక క్రింద రాయబడి ఉంది, ఆ ధ్వని రావటం లేదు, మీరందరూ నా మాట వినండి అని మహాత్మాడు మహాత్ముడు చెప్పిన ఆ మాటను అందరూ పూర్తిగా కాన్సన్ట్రేషన్గా వింటూ ఉన్నారు.
ఏమిటి అంటే శాంతారాం భాయి ఏదైతే రాశాడో అది ధ్వని వస్తుంది కదా అని, ఆ వస్తుంది అన్నారు. ఇక ముందుకు వెళ్తూ ఉంటే ఆ యొక్క సంత్ మహాత్ముడు నవ్వుతూ కనపడ్డాడు. ఆయన అన్నాడు, ఈ చెత్తలో వెతుకుతూ ఉన్నారు, ఎవరైనా సరే చెట్టు పైకి చూశారా అని అడిగాడు. చూడటం చూ చూశారా అంటే ఆ చెట్టు మీద ఆ రాణిగారి హారం వేలాడుతూ ఉంది. దాని యొక్క నీడ మీ అందరికీ కూడా క్రింద కనిపిస్తూ ఉంది, దాని యొక్క నీడ అని చెప్పాడు. ఇప్పుడు మన పరిస్థితి కూడా ఇలాగే ఉంది అని అంటూ ఉన్నాడు అనంతభాయి. ఏమని నిష్కర్షంగా ఇలాగ స్థితిలో మానవుడు ఉన్నాడు, రాజ్యంలోని ప్రజలందరూ లాగానే. ఎందుకంటే వాళ్ళకు సుఖం కావాలి అంటే ఆ సుఖం వెనకాల పరిగెడుతూ ఉంటారు, హారము వెతకాలి అని. ఆ హారం యొక్క నీడ అక్కడ ఎక్కడ ఉంది? స్థిరంగా లేదు కదా. మరి మనం కూడా సుఖం పొందాలి, ఆహారం లభించాలి అని ఆ నీడ ఎక్కడైతే పడుతుందో ఆ నీడలో వెతుక్కుంటూ ఉన్నాం, అసలైన స్థానంలోకి వెళ్ళలేదు. ఎవరైతే అసలు స్థానాన్ని చూసి ఆ హారాన్ని పట్టుకుంటారో వాళ్ళకు కదా సగర అర్ధరాజ్యభాగ్యం అనే భాగం అనేది వచ్చేది అనేది ఎవరికి తెలుసుకోలేకపోయినారు. అదేవిధంగా పూర్తి జీవితంలో మనము మరి స్థూలమైన వస్తు వైభవాలు, లేకపోతే మురికిలోను కమల పుష్పం యొక్క చిత్తలోను వెతుకుతూ ఉన్నాం, కమల పుష్పాన్ని చూడటం లేదు. ఎప్పుడైతే ఈ విధంగా మనం ఉంటూ ఉంటామో మన యొక్క ప్రవృత్తులు స్థిరంగా ఉండవు. ప్రవృత్తులు సుఖం సుఖం పొందాలి అనుకుంటూ ఉంటారు, కానీ అది ఆర్టికల్ ఏదైతే మనం చదువుతూ ఉన్నామో మరి పూర్తిగా మురికిలాగే అయిపోయింది. ఈ రోజుల్లో మనము ఇలాంటివన్నీ కూడా తెలుసుకున్నప్పటికీ, చర్చ చేసుకున్నప్పటికీ కూడా మనకు మార్పు అనేది మన లోపల రావటం లేదు. కాబట్టి మనము ఆత్మ జ్ఞానము, ఆధ్యాత్మిక జ్ఞానంతో పూర్తిగా మనము ఆచరణలోకి తీసుకొచ్చినప్పుడు ఆత్మ యొక్క స్వధర్మము, మూల స్థానము ఏదైతే ఉందో దాన్ని మనం తెలుసుకోగలుగుతూ ఉంటాము. అయితే మరి స్థిరంగా మన యొక్క సుఖాన్ని, ఆనందాన్ని పొందాలి అంటే పరమాత్మకు పూర్తిగా సమర్పణ భావంతో మనం చేరుకోవాల్సింది, చేరుకునే స్థానంలోకి మనం పొందాల్సింది పొందుతాము. ఇది గ్రహించక మరి గురువు దగ్గర చేరుకోకపోతే ఏదైతే మరి ప్రపంచంలో ఉన్నదో దాన్ని పొందలేము, అసలైన దాన్ని పొందలేము. కనుక మరి ఎప్పుడైతే యథార్థాన్ని తెలుసుకుంటామో అయ్యథార్థ ప్రపంచం నుంచి మనం అతీతం అయిపోతాము. అయ్యథార్థం నుండి యథార్థం వైపుకు, అసలైన మూలస్థానం వైపుకు చేరుకుంటాము. అచ్చా పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చెప్పినటువంటి జ్ఞానము ఆధ్యాత్మికము చాలా అద్భుతమైనది. మీరు దీన్ని తెలుసుకుంటే చక్కటి జీవితాన్ని పొందగలుగుతూ ఉంటారు. మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేయండి. నోటిఫికేషన్ రూపంలో మీరు బాపూజీ అప్లోడ్ చేసే జ్ఞానము అందుతూ ఉంటుంది. అచ్చా పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే.